Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మనం చూచినట్లయితే, సౌలు రాజు తన అల్లుడైన దావీదును ఆయన్ని వెంటాడుతూ తరుముతూ వచ్చి ఉన్నాడు. ఎప్పుడు దొరికితే అప్పుడు చంపుదామని చూస్తూ ఉన్నాడు. తన గృహములోనూ చంపడానికి చూశాడు. అలాగే తరుముతూ ఉన్నప్పుడు పాపం దావీద్ మహారాజు ఆయన ఎక్కడెక్కడికో తిరుగుతూ ఆ గుహల్లో ఈ గుహల్లో దాక్కుంటూ అలాగే వస్తూ ఉన్నారు. కానీ దేవుడు మనకు ఒక్కొక్క అవకాశాన్ని ఇస్తారు. శత్రువుని మనం చంపే అవకాశాలు దేవుడు మనకి ఇస్తాడు. కానీ సుబుద్ధితో దావీదు ఎంత చక్కగా ఆయన జయించి ఉన్నాడో, ఆ మనస్సు ఒకవేళ నేను చం అంటే కీడుకు ప్రతి కీడు చేయాలనే తలంపు సహజంగా అందరికీ వస్తుంది. కానీ దావీదుకు మాత్రము రాలేదు అది. ఏంటంటే అబీషై దావీదు కూడా వాళ్ళని ఒక ఒక చోట వాళ్ళు ఒక ఒక ప్లేస్లో సౌలు సౌలు యొక్క సైన్యము ఉన్నారని తెలిసి దావీదు ఎక్కడున్నాడో అక్కడ పట్టుకోవడానికని సౌలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అట్లాంటి పరిస్థితులలో సౌలు ఉన్న స్థలంలోనికి దావీదు అలాగే అబీషై ఇద్దరు కూడా వచ్చారు. కానీ దే అక్కడ అబీషై అంటూ ఉంటాడు, దేవుడి దినాన నీ శత్రువుని నీకు అప్పగించాడు కాబట్టి నీకు ఇష్టమైతే ఆ ఈటితో ఒక్క పోటు పొడిచి అతనిని భూమికి నాట వేస్తాను నేను అని అబీషై అంటే, అప్పుడు ఒక దెబ్బతోనే పరిష్కారం అయిపోద్ది మనకని అబీషై అంటాడు దావీదుతో. అప్పుడు దావీదు అంటాడు, నీవు అతను చంపకూడదు, యెహోవా చేత అభిషేకం నొందిన వానిని చంపి నిర్దోషి యగుట ఎవనికి సాధ్యం? ఆ దేవుని చేత అభిషేకింపబడిన వారిని చంపినప్పుడు వాళ్ళు నిర్దోషిగా ఎప్పటికీ ఎంచబడరు. సో దావీదు ధర్మశాస్త్రం నెరిగిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి సౌలును దేవుడు అభిషేకించాడు కాబట్టి అట్టి వాని జోలికి మనము వెళ్ళకూడదు అని చెప్పి ఆ ఈటెను బుడ్డిని తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి అప్పుడు సౌలు తలగడ దగ్గర ఉన్న ఈ నీటి బుడ్డిని కూడా తీసుకుని వెళ్ళిపోతారు. అక్కడ దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. యెహోవా చేత వారికి అందరికీ కూడా గాఢ నిద్ర కలిగిందంట.
సౌలు సౌలు చుట్టూ ఉన్న వారందరికీ కూడా గాఢ నిద్ర కలిగింది. కాబట్టి ఎవరు వచ్చి ఈటె నీటి బుడ్డి తీసుకుని వెళ్ళారో వాళ్ళకి తెలియలేదు, అసలు వాళ్ళకి ఆ గ్రహించలేదు, ఎవరు వచ్చినట్లుగా వారికి తెలియలేదు. అంత గాఢ నిద్ర దేవుడే వారికి కలుగు చేశాడు. అప్పుడు దావీదు చాలా దూరానికి వెళ్ళిపోయి అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. ఏమనంటే, యెహోవా చేత అభిషేకమునందున నీ ఏలిన వానికి నీవు రక్షకుగా ఉండలేదు. అక్కడున్న సౌలు యొక్క శిష్యులతో, సౌలు యొక్క ఆ సైన్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. సౌలు సామాన్యమైన వ్యక్తి కాదు, యెహోవా చేత అభిషేకించబడిన వాడు. కాబట్టి యెహోవా చేత అభిషేకింపబడిన వానికి నువ్వు రక్షకముగా ఉండాలి, వాణ్ణి కాపాడాలి, వాణ్ణి చుట్టూ నువ్వు కాపలా ఉండాలి కదా, నువ్వు ఉండలేకపోయావు అని చెప్పి అక్కడ మరొకరితో మాట్లాడుతూ వచ్చి ఉన్నాడు. అప్పుడు రాజా, నా ఏలినవాడా, నీ దాసుని మాటలు వినుము, నా మీద పడవలనని యెహోవా నిన్ను ప్రేరేపించిన యెడల నైవేద్యం చేసి ఆయనను శాంతింపవచ్చును. అయితే నరులెవరైనాను నిన్ను ప్రేరేపించిన యెడల వారు యెహోవా దృష్టికి శాపగ్రస్తులవుతారు. ఒకవేళ దేవుడే నిన్ను ప్రేరేపిస్తే వారిని దేవుణ్ణి మనం శాంతింపవచ్చును, దేవుని యొక్క కోపాన్ని శాంతింపవచ్చును. కానీ నిన్ను నరులు ప్రేరేపించి ఉన్నట్లయితే యెహోవా దృష్టికి వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు అని చెబుతూ ఆయన దూరానికి వెళ్ళిపోయి అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. నేను వచ్చాను, నీ యొక్క ఈటెను నేలబుడ్డిని కూడా నేను తీసుకుని వెళ్ళాను అని చెబుతూ అప్పుడు దావీదు అంటూ ఉంటాడు ఈ మాటలు. యెహోవా సన్నిధికి ఎడమగాను నేను మరణము నొందకపోవుదును గాక, ఒకడు పర్వతముల మీద కాజుపిట్టను తరిమినట్లు ఇశ్రాయేలు రాజువైన నీవు మిన్నల్లిని వెతుకుటకై బయలుదేరవచ్చితివి. నువ్వు కేవలం ఒక చిన్న ఒక మిన్నల్లిని నన్నెందుకు నువ్వు చంపడానికి నన్ను బయలుదేరి నువ్వు వస్తూ ఉన్నావు, నన్ను తరుముతూ ఉన్నావు అంటే దేవుడు నాకు అవకాశం ఇచ్చినప్పటికీ నేను నిన్ను ఏమీ చేయలేదు అని చెప్తున్నప్పుడు సౌలు అంటాడు, నేను పాపం చేసి తిని ఈ దినమున నా ప్రాణము నీ దృష్టికి ప్రియముగా నుండిన దాన్ని బట్టి నేను నీకిక కీడు చేయను. దావీదా నాయనా, నా యొద్దకు తిరిగి రమ్ము, వెర్రివాడనే నేను బహు తప్పు చేసి తిని అని చెప్పి సౌలు మహారాజు తప్పును ఎరిగి అక్కడ దావీదును క్షమించమన్నట్లుగా ఆయన కోరుతూ ఉన్నాడు. అప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపనల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాను. సో ఇక్కడ దావీదుకి అవకాశం ఉంది తన మాంగారిని చంపడానికి, కానీ తను దేవుడి చేత అభిషేకించబడిన వారిని తను చంపనొల్లక దేవునికే విడిచిపెట్టేశాడు ఆ విషయాన్ని అంతటినీ కూడా. అప్పుడు తను ఏమంటున్నాడంటే, నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. దేవుడు నా నీతిని చూస్తూ ఉన్నాడు, నా విశ్వాస్యతను చూస్తూ ఉన్నాడు, నాకు తగిన ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. అంతేకాదు, నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచును. అంటే సౌలు యొక్క ప్రాణము దావీదు దృష్టికి ఘనంగా ఎంచాడు కాబట్టి ఇప్పుడు దావీదు కూడా ఏమంటూ ఉన్నాడంటే, యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పాడు. చూసారా, కీడుకు ప్రతి కీడు చేయక క్షమించి ఎంతో పెద్ద మనసుతో తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. అప్పుడు దావీదు అంటున్న మాట ఏంటి అంటే, నీ ప్రాణం నా దృష్టికి ఘనంగా ఉంది కాబట్టి నా ప్రాణము దేవుని దృష్టికి ఘనంగా ఉంది, అప్పుడు నా బాధలన్నిటి నుండి ఆయనే నన్ను విడిపిస్తూ ఉన్నారు. ఈ రోజున కుటుంబాలలో కూడా ఎంతో శత్రుత్వం, ఒకరి మీద ఒకరికి ఆయాసం, ఒకరి మీద ఒకరికి బాధ మనం కలిగి ఉంటూ ఉన్నాం. సో ఇక్కడ దావీదు తనకు అవకాశం ఉన్నప్పటికీ అభిషేకించిన వారిని ముట్టకూడదని చెప్పి తనకొచ్చిన అవకాశాన్ని కూడా విడిచిపెట్టి దూరంగా వెళ్ళి అక్కడ చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నా దృష్టికి నీ ప్రాణం ఘనంగా ఉంది, అందుకే నా ప్రాణం దేవుని దృష్టికి ఘనంగా ఉంటుంది. నా శ్రమలన్నిటిలో నుండి, నా కష్టాలన్నిటిలో నుండి, నా బాధలన్నిటిలో నుంచి ఆయనే నన్ను విడిపిస్తాడు. ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలం ఇస్తారు అని చెప్తూ ఉన్నారు. ఈ రోజున దేవుడు మనకు మంచి ప్రతిఫలము ఇవ్వాలి అంటే మనము కీడుని బట్టి మళ్ళా ప్రతి కీడు చేయక వారిని మనం క్షమించి వదిలిపెడితే దేవుడు మనక నీతికి విశ్వాస్యతకు తగిన ప్రతిఫలము ఆయన అనుగ్రహిస్తారు. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరుచునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.